సంచలనం సృష్టిస్తున్న ఈ కేసుపై CI స్పందించారు. నెట్లో వీడియోలు చూసి భార్యని నాగేంద్ర బాబు వేధించినట్లుగా గుర్తించామన్నారు. పొటెన్సీ కోసం నాగేంద్ర మందులు వాడుతున్నాడని గోపాలపట్నం CI వెల్లడించారు. భార్యని బలవంతంగా సంసారం చేయాలని వేధించేవాడని చెప్పారు. దీన్ని ప్రత్యేక కేసుగా పరిగణిస్తున్నామని తెలిపారు. టీమ్ ఆఫ్ డాక్టర్స్ తో పోస్టుమార్టం కోసం రిక్వెస్ట్ చేశామన్నారు CI అప్పారావు.
వసంత ఆత్మహత్య ఘటనపై పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు ప్రారంభించారు. మనతో ఇదే అంశం మాట్లాడేందుకు CI అప్పారావు ఉన్నారు. చెప్పండి, మీకు ఎటువంటి కంప్లైంట్ వచ్చింది, మీరు ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు దాన్ని?
ఈ ఎవరైతే ఈ చనిపోయిన మృతురాలి భర్త ఉన్నాడో ఆయన ఈ నాగేంద్ర బాబు పేరు.
నాగేంద్ర బాబు
ఆయన గత కొంతకాలంగా ఈ పొటెన్సీ కోసం సెక్సువల్గా కొద్దిగా ఫార్వర్డ్. పొటెన్సీ కోసం ఏంటంటే కొన్ని మందులు వాడుతున్నట్టు, ఆ మందులు వాడి అమ్మాయిని కొద్దిగా బలవంతంగా సెక్స్లో ఎంజాయ్ చేయడానికి చేస్తుంటే అమ్మాయి కొద్దిగా షైగా ఫీల్ అవుతూ ఒప్పుకోలేదు. ఇదే విషయంలో గతంలో కొన్ని నెలలుగా కూడా ఆ అత్తగారితో కూడా ఆయన చెప్పడం, మీ అమ్మాయి నాకు సరిగా సపోర్ట్ చేయలేదని చెప్పడం, వాళ్ళ సిస్టర్ల వాళ్ళకి చెప్పడం, ఇవన్నీ వాళ్ళ కో బ్రదర్లకి అంటే తోడల్లుళ్ళకి చెప్పడం ఇలా జరిగింది. అయితే వాళ్ళందరూ కూడా ఏంటి ఇది పద్ధతి మార్చుకొని ఈయనకి చెప్పడం, కాకపోతే ఈయన ఆ విధంగానే పరబట్టే మందులు వాడుతూ ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతుంటే
అంటే వీడియోలు కూడా చూసేవాడు, వాళ్ళ మొబైల్లో కూడా చాలా వరకు వీడియోలు ఉన్నాయని కూడా వాళ్ళు చెప్తున్నారు, బంధువులు చెప్తున్నారు.
అది మందులు కానీ ఆ మందులు ఎలా వాడాలి, ఆ వాడితే ఏంటి ఉపయోగం వస్తుంది అని చెప్పేసి యూట్యూబ్లో చూసి అవి నేర్చుకొని ఈ ప్రయోగాలన్నీ చేశాడని చెప్పేసి చెప్తున్నా.
బ్లూ వీడియోలు కూడా చూపించేవాడు అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఆ అమ్మాయికి చూపించినట్లయితే తెలియదు, కాకపోతే ఆయన చూసేటాడు.
తన ఓకే ఓకే అంటే మెడపైన కొన్ని అనుమానాలు ఉన్నాయి, మెడపై కొన్ని చారలు కూడా ఉన్నాయి, వాళ్ళు చంపేశారు, చంపేసి ఇలా చిత్రీకరించారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఆ కోణంలో ఏదైనా మీరు దృష్టించే అవకాశం ఉంటుందా?
అన్ని రకాలుగా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. మెడపై చార్లు ఉన్నాయంటే అది లిగేచర్ మార్కు, అది సూసైడ్ చేసుకున్న తర్వాత వస్తుంది. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో డాక్టర్స్ అలాగే టీమ్ ఆఫ్ డాక్టర్స్ చెప్పాం. జనరల్గా పోస్ట్ మార్టం అంటే సింగిల్ డాక్టర్ చేస్తారు, అందుకనే ఇది ప్రత్యేకంగా పరిగణించి టీమ్ ఆఫ్ డాక్టర్స్ని ఈ పోస్ట్ మార్టం చేయమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ప్రాథమికంగా వికృత చేష్టలతోనే టార్చర్ పెట్టడం వల్లే ఆత్మహత్య చేసుకున్నట్టు ప్రాథమిక నిర్ధారణ.
అవునండి, అవును.
ఓకే, ఇది ఓవరాల్గా ఈ వికృత చేష్టలతోనే వసంతను టార్చర్ పెట్టడమే కాకుండా ఆమెను మానసికంగా శారీరకంగా వేధించడం వల్లే ఆమె ఆత్మహత్య చేసుకుందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV9 Visakhapatnam.